సైబర్ క్రైమ్ గురించి చాలా జాగ్రత్తలు పాటించాలని, సంక్రాంతి బంపర్ ఆఫర్ అంటూ మీకు లింకును పంపి ఉచిత రీఛార్జ్ అంటూ ఆశ చూపుతారు. వాటిని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దని టూ టౌన్ సీఐ ఇస్మాయిల్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో సీఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ, సంక్రాంతి పండుగ పురస్కరించుకుని సొంత ఊర్లకు వెళ్లేటప్పుడు సంబంధిత పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చి వెళ్లాలని, విలువైన బంగారం, వెండి ఆభరణాలు వెంటనే వెంట తీసుకువెళ్లాలని, లేదా బ్యాంకు లాకర్లోనే భద్రపరుచుకుని వెళ్లాలని తెలిపారు. ఇంటి తాళాన్ని కటంజన గిర్రులు గేటు లోపల వైపు వెయ్యవలెను. మీ ఇంటికి వేసిన తాళం కనపడకుండా తలుపులు కట్టర్ను వెయ్యాలని సూచించారు. మీ ఇంటి చుట్టుపక్కల లైట్లు ఉండేలా చూసుకోవాలని, సైబర్ క్రైమ్ గురించి చాలా జాగ్రత్తలు పాటించాలని, సంక్రాంతి బంపర్ ఆఫర్ అంటూ మీకు లింకును పంపి ఉచిత రీఛార్జ్ అంటూ ఆశ చూపుతారు. ఎటువంటి లింకును క్లిక్ చేయొద్దు. ఒకవేళ క్లిక్ చేస్తే మీ అకౌంట్లోని డబ్బులన్నీ ఖాళీ అవుతాయని సూచించారు. మైనర్లకు మీ వాహనాలను ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండాలని, ఇస్తే వారు ఏదైనా ప్రమాదం చేసే వాహన యాజమాని యుద్ధం ముద్దాయి అవుతాడని తెలిపారు. ఎలాంటి పరిస్థితుల్లో మైనర్లకు వాహనం ఇవ్వరాదు. సంక్రాంతి సెలవుల్లో నీటి కుంటల్లో, కాలువల్లో ఈదడానికి పిల్లలను పంపరాదని ఇది గమనించాలని హితవు పలికారు.
టూ టౌన్ చెప్పినా, మీరు ఫోన్ చేసి చెప్పినా మీ అడ్రస్ రాసుకొని మేము నిఘా వేసి ఆ, ఎలాంటి ప్రాపర్టీ అఫెన్స్ జరగకుండా మేము చూసుకుంటాము. మరి లాక్ వేసినా మన లైట్ బయట లైట్ వేసేటట్టు ఒక చిన్న ఏర్పాటు చేసుకోండి. ఆ, చాలా మంది అంటే తెలిసిన వాళ్ళు మాత్రం చాలా మంది మనకైతే ఫోన్ మాకు కంట్రోల్ రూమ్ కానీ స్థానిక పోలీస్ స్టేషన్లో కానీ ఫోన్ చేసి లాక్డౌన్స్ గురించి మాకు చెప్తున్నారు. మేము ఆ, దాని మీద ఆ ఇంట్లో ఇళ్ళ మీద మేము గ- సరైన నిఘా బీట్ కానిస్టేబుల్ పంపించి మేము ప్రతి గంటకు ఒకసారి చెక్ చేసి చేస్తున్నాము. ఆ, కాబట్టి ఇది చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. అలాగే పిల్లలు మరి హాలిడేస్ కాబట్టి సంతోషంగా ఆ, ఇది తిరుగుతుంటారు. ఈ నీటి కుంటల దగ్గర తర్వాత ఆ, వాళ్ళు ఆ, ఎక్కడెక్కడ ఆడుకుంటున్నారు అది కొంచెం అబ్జర్వేషన్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. పిల్లలకు దయచేసి మోటార్ సైకిల్స్ ఇవ్వద్దండి. టూ వీలర్స్ ఎక్కువ ఆ, చిన్న పిల్లలు, మైనర్ పిల్లలు మీ సూపర్విజన్ లో వాళ్ళు మోటార్ సైకిల్స్ నడిపేటట్టు చూసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. నిన్ననే ఒక ఇన్సిడెంట్ జరిగింది మా నంద్యాల టౌన్ లో. మేము టౌన్ లో మొత్తము ఏ ఖచ్చితంగా మేము చెక్ చేస్తుంటాము. అయినా కానీ మా కళ్ళు కప్పి మరి నేను ఒక యువకుడు చనిపోవడం జరిగింది. అంటే విపరీతమైన ఫాస్ట్ గా పోవడం వల్ల బుల్లెట్ మోటార్ సైకిల్ ఇద్దరు పోవడం, తర్వాత డివైడర్ కొట్టుకోవడం, ఒక ఆయన స్పాట్ లో చనిపోవడం, ఇంకో ఆయన సీరియస్ ఇంజూరీ కావడం జరిగింది. కాబట్టి మోటార్ సైకిల్ నడిపే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మేము కోరుతున్నాం.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyal News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.